గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మన కామెంట్ సెక్షన్లో ప్రేక్షకులు అడిగిన అలాగే అందరూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన సందేహాలకు, అపోహలకు సమాధానము సహేతుకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గంట ఎప్పుడు కొట్టాలి? పూజ చేసేటప్పుడు ఆరంభంలో కొట్టాలా, పూజ అయిపోయాక కొట్టాలా? కొందరు ఆరంభంలో కొట్టకూడదు అంటారు, కొందరు పూజ అయిపోయాక చివరిలో కొట్టకూడదు అంటారు. ఎలా గంట కొట్టాలి అని అడుగుతున్నారు. సహజంగా ఉదయము స్వామిని మేలుకొలుపు చేయడం కోసము ఘంటానాదము, శంఖధ్వని చేస్తారు. లేదు సామాన్య గృహాలలో ఇన్ని రకాలు చేయము. ఆ మేలుకొలుపు కూడా ఉదయం ఐదు గంటలకి ఆరు గంటలకు చేయలేము, ఏ తొమ్మిదిగో పదిగో పూజ చేసుకుంటాము. అప్పటికీ కూడా మనము దేవతలను ఆహ్వానించడం కోసము శంఖ ఘంటము రెండూ కూడా మోగించాలి. శంఖం మోగించలేకపోయిన అందరూ గట్టిగా ఘంట నాదము చేయాలి. ఘంట శబ్దము అలాగే శంఖధ్వని దేవతలకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. గంట ఏ ఇంట్లో మోగించబడుతుందో ఆ ఇంట్లో శుభాలు కలుగుతాయి. కాబట్టి పూజ ఆరంభంలో గంట కొట్టాలి. దానికి మంత్రం కూడా ఉంటుంది, తాత్పర్యం చెప్తాను. దుష్టశక్తులు, భూతాలు లాంటివన్నీ వెళ్ళిపోయి దేవతలకు ఆహ్వానం పలుకుతూ గంట మోగిస్తున్నాను అని, అలాగే శంఖం మోగిస్తున్నాను అని. కాబట్టి పూజ ఆరంభంలో గంట కొట్టాలి. అలాగే మధ్యలో దీపంతో హారతిస్తే, హారతిస్తూ పాట పాడుతుంటే గంట కొడుతూ హారతి ఇవ్వాలి. అలాగే స్వామికి నివేదన ఆరగింపు చేసేటప్పుడు కూడా తులసి పత్రం వేసేసి గంట మోగించాలి. పూజ ఆఖరిలో కర్పూర నీరాజనం ఇస్తాం భగవంతుడికి. అప్పుడు కూడా శుభప్రదంగా మంగళ వాయిద్యము క్రింద గంట మోగించాలి. మనం పూజ చివరిలో గంట మోగిస్తున్నాము అంటే కర్పూర నీరాజనం ఇచ్చేటప్పుడు గంట మోగిస్తాం. ఈ విధంగా పూజ ఆరంభం నుండి పూజ పూర్తయ్యేంత వరకు మధ్యలో మనం చేసే దాన్ని బట్టి గంట మోగిస్తూ ఉండాలి. అంటే ఒకసారి దీపపు హారతి ఇచ్చేటప్పుడు, అలాగే నివేదన చేసేటప్పుడు, చివరిలో కర్పూర హారతి ఇచ్చేటప్పుడు, మొదటిలో స్వామిని మేలుకొల్పడం కోసం లేదంటే దేవతలను ఆహ్వానించడం కోసం, ఇలాగ నాలుగు సార్లు తేలికగా గంట కొడతాం మనం. పూజ అయిపోయాక కొట్టకూడదు అని ఎందుకంటారు అంటే, దేవాలయాల్లో లేదా వైష్ణవ గృహాల్లో కూడా రాత్రిపూట స్వామిని పౌళింపు సేవ చేసేటప్పుడు ఆ స్వామిని ఉయ్యాలలో వేస్తాము, లేదా మనం పౌళింపు సేవ చేస్తాం కదా. పౌళింపు సేవ చేసిన తర్వాత ఒకసారి స్వామికి, ఆ పడుకునే స్వామికి దృష్టి తీయడం కోసము కర్పూర నీరాజనం ఇస్తాము. అప్పుడు గంట కొట్టకూడదు. ఎందుకంటే స్వామి నిద్రపోతూ ఉన్నప్పుడు గంట మోగించం కదా. ఎవరైనా నిద్రపోతుంటే లేదా పసిపిల్లలు నిద్రపోతూ ఉంటే అక్కడికి వెళ్ళి గంట మోగిస్తామా? అలాంటి పరిస్థితులు అంటే స్వామికి పౌళింపు సేవ చేసిన తర్వాత ఇచ్చే చివరి నీరాజనం ఏదైతే ఉంటుందో ఆ నీరాజనానికి గంట మోగించకూడదు. గంట కొట్టే విషయంలో సందేహాలు మీకు చక్కగా ఈ వివరణ అర్థమైందని భావిస్తున్నాను. అలాగే నేను ఇంకొక కామెంట్ చూశానండి, అది కూడా అందరికీ తెలియాలి. ఎవరో ఒక కుటుంబం వారు ఎన్ని రకాల మంత్రాలు ఉంటాయో అంటే ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురు నాలుగు రకాల మంత్రాలు, నాలుగు రకాల స్తోత్రాలు, ఇలాగా ఒక దీక్షలాగా తీసుకొని ఇంట్లో ఎప్పుడు కూడా మంత్రాలు స్తోత్రాలు చేస్తూనే ఉండేవారట అహర్నిశలోను. అలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయని. ఇలా చేస్తూ ఉంటే దిశలో వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయాడు. అంతే, వీళ్ళు ఇన్ని రకాల మంత్రాలు దేవుడికి దేవుడికి ఎన్ని మంత్రాలు ఉంటాయి ఆ మంత్రాలన్నీ చేస్తాము, ఎన్ని స్తోత్రాలు ఉంటాయి ఆ మంత్రాలన్నీ పాడేవాళ్ళము, ఇరవై నాలుగు గంటలు ఈ పనిలో ఉండేవాళ్ళము. అయినా కూడా మా ఇంట్లో ఈ వ్యక్తి చచ్చిపోతే ఆ దేవుడు మమ్మల్ని పట్టించుకోలేదు, కాబట్టి దేవుడే లేరు అని మతం మారిపోయారట. వాళ్ళు మతం మారడమే కాకుండా ఈ విషయం విపరీతంగా ఆ ఎదురింట్లో వాళ్ళకి పక్కింట్లో వాళ్ళకి కూడా ప్రచారం చేసి ఎదురు ఫ్లాట్ల వాళ్ళని కూడా మతం మార్చేశారట. ఒక సోదరి చాలా ఆవేదనతో నాకు ఈ కామెంట్ రాసింది. అంటే నాకు తెలియగలుగుతానండి, మనం రకరకాల మంత్రాలు మొత్తం చేసేస్తూ ఉంటే మృత్యువు రాకుండా ఉంటుందా? మహామహా తపస్సు చేసిన వాళ్ళు, ఋషులు, ఆచార్య పురుషులు అందరూ కూడా వెళ్ళిపోయారు కదా. ఇది మర్త్యలోకము, అంటే ఇక్కడికి వచ్చాము అంటే వెళ్ళిపోవాలి. వెనక ముందు ప్రారంధాన్ని అనుసరించి ఆయువు తీరిపోయిన తర్వాత, రుణం తీరిపోయిన తర్వాత ప్రాణులు వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని మనం అసలు ఆపలేము కూడా, ఆపాలని కూడా అనుకోము. ఏదో ఇంట్లో ఎవరికైనా క్రిటికల్ కండిషన్ వస్తుంది, ఆ సమయానికి మనం సహజంగా మనుషులం కాబట్టి దైవాన్ని ప్రార్థించడము, దైవానికి శరణాగతి చేయడము, రక్షించమని వేడుకోవడం సహజం. ఆ ప్రాణి పరిస్థితిని బట్టి ఆ పరమాత్ముడు రక్షించడమో ఏదో చేస్తాడు, లేదా ఆయువు తీరిపోతే వెళ్ళేపోతారు. అంటే వీళ్ళు చేసే మంత్రాలు స్తోత్రాలు ఇవన్నీ కూడా చిరంజీవులై ఇప్పుడే ఈ భూమి మీద వండేసేసి సుఖాలను అనుభవించడం కోసం. అంటే మంత్రాలు చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు, స్తోత్రాలు చేసేవాళ్ళు ఎవ్వరు వెళ్ళిపోరా, వెళ్ళిపోకూడదా? భగవంతుడు మంత్రాలు ఇవన్నీ ఇరవై నాలుగు గంటలు చేసేవాళ్ళని భూమి మీద ఉంచేసి ఈ పూజలు అవి ఎవరైతే చేయరో వాళ్ళని మాత్రమే తీసుకెళ్లే పని అయితే ఇరవై నాలుగు గంటలు అందరూ ఈ మంత్రాలు పూజలే చేస్తారండి. ఎవరికి వెళ్ళిపోవాలని కోరుకుంటుంది చెప్పండి? అందరూ బ్రతికి నిండు నూరేళ్లు, ఇంకా చెప్పాలంటే శాశ్వతంగా ఉండాలని అనుకుంటారు. ఈ మాత్రము లాజిక్, ఈ మాత్రం కనీసం పిల్లలకు కూడా తేలిగ్గా అర్థమైపోతుంది నేను చెప్పిన ఈ విషయం. ఇది కూడా కనీసం అవగాహన చేసుకోకుండా అన్ని మంత్రాలు స్తోత్రాలు మిమ్మల్ని ఎవరు చేయమన్నారు? భగవంతుడు చేయమన్నా చేయమని చెప్పాడా? అంటే మీ ఇష్టానికి మీ ఇష్టమైన మీరు చేస్తారు, మీరు చెప్పినట్లు ఆ భగవంతుడు ఆడాలా చెప్పండి? మనుషులు చేసే ఎలాంటి కర్మలకి కూడా నేను కర్తని కాదు అని పరమాత్ముడు భగవద్గీతలో చెప్తున్నాడు. భగవద్గీత మాత్రం పొరపాటును కూడా చదువుకోకండి, పొరపాటు కూడా ముట్టుకోకండి. రకరకాల పూజలు, స్తోత్రాలు, మంత్రాలు, తంత్రాలు చేస్తూ ఉండండి. ఏదైనా అయితే నిందలు భగవంతుడి మీద వేసేయండి. మనం చెడిపోయి మతం మారిది కాకుండా ఇళ్ళ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ చెత్త ప్రచారాలు చేసి పది మందిని చెడగొట్టేయడం, పూజలు చేసి చేసి స్తోత్రాలు మంత్రాలు చేసి చేసి ఉన్నమతి పోయిందంటారే, ఇది ఇలాంటి వాళ్ళేనమాట. మళ్ళీ పూజలు చేయండి, మంత్రాలు చేయడానికి భగవంతుడు ఏమైనా అడిగాడా? లేదు కదా. ఒక క్లారిటీ లేకుండా అసలు మనం ఏమిటి అని ఒక క్లారిటీ, ఒక తాత్విక చింతన లేకుండా, కనీసం చదవాల్సిన భగవద్గీత కూడా చదవకుండా ఇరవై నాలుగు గంటలు పూజలు మంత్రాలు చేయడం, ఏమైనా అయితే భగవంతుడి మీద నిందలు వేయడం. ఇలాంటి వాళ్ళు చెప్పింది మళ్ళీ ఆ ఇళ్ళ చుట్టుపక్కల నలుగురు వినేసేసి వాళ్ళు కూడా ఇలా తయారవడం. ఏం చేస్తాం చెప్పండి, దరిద్రులు తయారైపోయారు. ఇది దురదృష్ట సమాజంలో అంతే. నా దృష్టికి వచ్చిన ఇంకొక విషయం ఏమిటంటే, గృహప్రవేశాలు జరుగుతాయి కదండి. ఆ గృహప్రవేశాల సమయంలో శాస్త్రంలో ఆవుతో గృహప్రవేశం చేయించాలి అని ఉంది కాబట్టి, అలాగే శాస్త్రంలో ఉన్నా లేకపోయినా పక్కన పెట్టండి, ముందు ఆవుతో గృహప్రవేశం చేయించి ఆవుని ఇంట్లో తీసుకొస్తే బాగా కలిసి వస్తుంది, కుబేరులం అయిపోతాయి, బాగా సుఖంగా ఉంటాము ఈ ఇంట్లో అని ఒక పిచ్చి నమ్మకం అన్నమాట. అంటే భౌతిక జీవితము సుఖంగా సాగిపోతుంది, సిరి సంపదలతోటి సుఖంగా ఆనందంగా ఉంటాము అనిపిస్తే ఏమైనా చేసేస్తారు మన వాళ్ళు, తెలిసిన విషయమే కదా. అందులో భాగంగా ఎవరైనా ఈ రోజు ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లోకి ఆవుని దూడని తీసుకురావడం, అదేమో ఆ టైల్స్ లో పాపము ఆ కాళ్ళతోటి నిలబడలేక జర జర జారి పడిపోవడం, ఆ జనాల్లో ఆ బంధువుల్లో ఆ గోలలో అది బెదిరిపోవడం, దాని దూడ బెదిరిపోవడం. మన వాళ్ళ పిచ్చికి ఒక హద్దు అనేది లేదండి, గుర్తు పెట్టుకోవాలి. గృహప్రవేశంలో ఆవుని ఇంట్లోకి తీసుకువెళ్ళాలి నిజమే, కానీ ఏ ఆవుని తీసుకోవాలో తెలుసా? మీ పెరట్లో మీరు పెంచుకునే పాడి ఆవుని తీసుకుపోవాలి. అంతేగాని ఊళ్ళో వాళ్ళ ఆవుల్ని ఆ సమయానికి ఒక ఐదు నిమిషాలు తీసుకొచ్చేస్తే అలాంటి పనులు చేయకూడదు, అవి శాస్త్ర విరుద్ధము, పైగా మహాపాతకాలు చుట్టుకుంటాయి. పాత రోజుల్లో భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఇంట్లో కూడా ఆవులు ఉండేవి. చతుర్వర్ణాల వారు గోపోషణ చేసేవాళ్ళు. బ్రాహ్మణుడి ఇంట్లో ఆవు ఉండేది, రాజుల దగ్గర ఆవులు ఉండేవి, వయస్సుల దగ్గర, శూద్రుల దగ్గర, అందరి పెరట్లోనూ ఆవులు ఉండేవి. అందరూ ఆవు పాలు వెతుక్కుని తాగేవాళ్ళు. వాళ్ళు ఏదన్నా అక్కడ మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టించుకున్నా, ఆ ఇల్లే రిపేర్ చేయించుకున్నా, ఏదన్నా పండగ వ్రతము వచ్చిన రోజు కూడా వాళ్ళ పెరట్లో వాళ్ళకి అలవాటైన ఆవుని కాస్త ఇంట్లో తెచ్చుకునేవాళ్ళు. ఆ ఇల్లులు కూడా చక్కగా ఆవు పేడతోటి అలికి ఉండేవి. ఇట్లా టైల్స్ అవి వేసి ఉండేవి కాదు. ఏదో ఆవు మహాలక్ష్మి స్వరూపం, సకల దేవతలు ఉంటారు కాబట్టి ఆవుతో అడుగులు వేయిస్తే మంచిది అని. అంతేగాని ఆవుల్ని అసలు పెంచకుండా కనీసము గోశాలకి లేదంటే రోడ్డు పక్కన పడి ఉన్న అనాథ గోవులకు సహాయం కూడా చేయకుండా, మిగతా రోజుల్లో ఆవులు రోడ్డు పక్కన చెత్త బుట్టల్లో ప్లాస్టిక్ కవర్లు కడుపు నింపుకుంటుంటే కూడా ఇసుమంతైనా కూడా గోమాతల గురించి ఆలోచన కూడా చేయకుండా, గృహ ప్రవేశం రోజు మాత్రము ఇంట్లోకి తొలగిపోవడానికి ఆవు దూడ రెడీగా కావాలి మనకి. ఆ రోజు ఏమాత్రము సాకకుండా, ఏమాత్రం పరిచయం లేని ఒక గోమాతని మీరు గృహప్రవేశం కోసం బలవంతంగా మీ ఇంటి దగ్గరికి ఈడ్చుకొని తీసుకొచ్చి ఇంట్లోకి తీసుకుపోయి అది కాలు జారి బెదిరిపోయి భయపడిపోయి అదిరిపోయిందంటే ఆ మహాపాతకానికి మొత్తానికి మీరే బాధులవుతారు. అలాంటి ఇళ్లలో ఎప్పటికీ కలిసి రాదు. నేను చర్చకు కూడా రెడీగా ఉన్నాను ఈ విషయంలో, ఎవరు చర్చకు వస్తారో రండి. నీ పెరట్లో పెంచుకున్న ఆవును నువ్వు తీసుకెళ్ళాలి, లేదంటే నీ ఇంటి దగ్గర ఏదైనా గోశాలో తెలిసిన వాళ్ళ ఆవులు ఉంటే రోజు నీకు బాగా అలవాటు ఉంటే ఆవుతోటి నీకు స్నేహం ఉంటే ఆ గోమాతను కాసేపు తెచ్చుకోవాలి. అది కూడా ఇప్పుడు వాడే టైల్స్ ఇంటికి అవసరం లేదు. ఓ జనాలు పక్కన మేళాలు వాయిద్యగాళ్ళు ఒకటే హడావిడి, ఇంకా అక్కడ యావ దూడలు లాక్కొని వచ్చి అదేమో బెదిరిపోయి అదిరిపోయి జారిపోయి ఎవరిచ్చారంటే అలా బెదరగొట్టే హక్కు గోమాతని చాలా తప్పు. అలాంటి ఇంట్లో కలిసి రాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలా చేస్తున్నారు కాబట్టి కట్టిన కొంపలు రెండు సంవత్సరాలకి అమ్మేసేసుకుంటున్నారు. ఆ రోజులో ఒక ఇల్లు కడితే తరతరాలు తాతలు ముత్తాతలు పిల్లలు వాళ్ళ కొడుకులు మనవాళ్ళు అందరూ ఆ ఇంట్లో తరతరాలుగా ఉండేవారు. ఇల్లు కట్టి రెండేళ్లకే ఇల్లు అమ్మేసుకుంటున్నారు. కారణం ఏంటంటే ఈ దరిద్రమే. మనకి అలవాటు లేకుండా అలాగా గోమాత తీసుకొచ్చి భయపెట్టకండి. సరే, కొత్త ఇల్లు ఏదో దేవుడి ఫోటో తీసుకుని వెళ్ళండి. మీ ఇంట్లో ఉండే దేవతా విగ్రహాలు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని దేవతా విగ్రహాలతో లోపలికి వెళ్ళండి. గృహప్రవేశం చేసిన రోజునే గోమాతలకు ఆహారం పెట్టండి, గోశాలలకు ఏదైనా విరాళాలు ఇవ్వండి, గోమాత అనుగ్రహం ఆ ఇంట్లో వాళ్ళకి కలుగుతుంది. ఇలాంటి పద్ధతులు ఉన్నాయి. అవి మానేసి బరబర ఆవు నీడ్చుకొచ్చారంటే అది బెదిరిపోయిందంటే, దాని దూడ బెదిరిపోయిందంటే ఖచ్చితంగా ఆ మహాపాతకం మొత్తం మనకు కట్టుకుంటుందండి. దీనికి ఇంకా గో పాతకానికి అసలు నిష్కృతి కూడా లేదు, ప్రాయశ్చిత్తం కూడా లేదు. గుర్తుపెట్టుకొని పిచ్చి పిచ్చి పనులు చేయకండి. మనకి శాస్త్రం ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా ధర్మబద్ధంగా బ్రతకడం నేర్చుకోవాలి. న్యాయం పక్షాన ధర్మం పక్షాన నిలబడాలి. ఉత్సాహంగా మన పురుషార్థం ఏదో మనం చేయాలి. చక్కగా మన ఇష్ట దేవతని ఆరాధించుకోవాలి. కృష్ణరామ గోవింద అనుకోండి. మీ యథాశక్తి పూజ చేసుకోండి. ఎవరిని మోసము ద్రోహము చేయకండి. గోపోషణ కోసం ప్రతి హిందువు చక్కగా ఆలోచించండి, సహకరించండి. అంతవరకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది, దైవం అనుగ్రహిస్తాడు. ఇంతకు మించి మన స్వార్థం కోసం పిచ్చి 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 పనులు మాత్రం చేశామంటే అవన్నీ కూడా మహాపాతకాలై కూర్చొని మనకి తగులుకునేదే కాకుండా మన పిల్లలకు కూడా తగులుకుంటాయి. ఈ విషయం గుర్తుంచుకోండి. ఆ తర్వాత మీ ఇష్టం. చక్కగా మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.